అండి welcome to Rama home recipes. కొంచెం కోల్డ్ అవ్వడం వల్ల కొంచెం వాయిస్ చేంజ్గా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. నేనైతే ఈరోజు దేముడి చిక్కుడుకాయతో కర్రీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. మా ఏరియాలో అయితే కర్రీ ఈ చిక్కుడుకాయని దేముడి చిక్కుడుకాయలు అని అంటారు. మీ ఏరియాలో ఏమంటారో కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ముందుగా ఈ చిక్కుడుకాయలని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇలా రెండు సైడ్లో బొడ్లు కట్ చేసిన తర్వాత ఇలా మజ్జిగ చీల్చుకోవాలి. చిక్కుడుకాయలని చీల్చుకొని కట్ చేసుకొని చూసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో కొంచెం మనకి పుచ్చు పట్టే అవకాశం ఉంటుంది, వీటికి చాలా వరకు ఉంటాయి. సో అందుకని మనం ఇలా చుట్టూ నారలు తీసుకొని ఇలా సెంటర్లో ఏమైనా ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం అలాగే నాలుగు టమాటాలను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటంటే ఆయిల్ వేసుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ప్రతి కర్రీలో మనం జీలకర్రను వేస్తుంటాం కదా, అలా ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా జీలకర్ర వేసి జీలకర్ర చిటపటలాడాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా వేసి వేయించుకోవాలి. ఇలా కాస్త వేగితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ ముక్కల్ని వేసిన తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం ఫ్రెష్ చిక్కుడుకాయలను తీసుకుంటే బాగుంటుందండి కర్రీ. కొంచెం వాడిపోయినట్లుగా ఉంటే కర్రీ అయితే బాగోదు. ఓన్లీ వాటిల్లో ఉండే మనం బీన్స్ మాత్రమే కుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా ఫ్రెష్గా ఉంటే మనం మొత్తం చిక్కుడుకాయని తీసుకొని మనం కర్రీ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో కాస్త సాల్ట్ని, కర్రీకి తగినంత సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి సాల్ట్ ముక్కలకు మొత్తం పట్టేలాగా కలపాలి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల ఈ ముక్కలు అనేవి త్వరగా మగ్గ మగ్గుతాయండి. సో ఇలా సాల్ట్ వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే ఈ కలర్లోకి రావాలండి. ఈ కలర్లోకి వస్తే ఇవి బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా మగ్గడానికి మనం మళ్ళా మూత పెట్టుకొని టమాటా ముక్కలను కూడా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచితే మగ్గిపోతాయండి. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు మరొకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా మరొకసారి కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. రుచికి తగినంత కారాన్ని వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ వచ్చి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో అందుకని తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye bye.